Hello friends, ఇవాళ ఒక ఫామ్ హార్వెస్ట్ చేసేద్దాం. ఇక్కడి నుంచి మొదలెడదాం. దోసకాయలు అవి కనపడుతున్నాయి. ఓకే, నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. దోసకాయలు ఉన్నాయండి, కీరా, మామూలు దోసకాయలు, ఆనపకాయ ఒకటో రెండో కనపడినాయి. ఓకే, కోసేద్దాం. పూణే కీరా అండి. కింద మట్టి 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 అయిపోతుంది. ఇక్కడ ఎక్కడో ఒకటి కుళ్ళిపోయింది కూడా, ఇదిగోండి మట్టిలో కుళ్ళిపోయింది. ఇక్కడ ఉన్నాయి. అటువైపు ఉన్నాయండి. ఇంకా మట్టి కాళ్ళు లోపలికి వెళ్ళిపోతుంది. పాదులన్నీ కుళ్ళిపోతున్నాయండి నేలకు అంటుకుని. ఓకే, ఇవి బాగా వచ్చినాయి ఇవాళ. ఇదిగో ఇదొక దోసకాయ. ఇవి బాగా వచ్చినాయండి ఇవాళ. వస్తున్నాను. ఇది ఇంకో రకం దోసకాయ అండి, ఇది వేరే రకం. ఇవాళ చాలా వచ్చినాయి ఇవి. ఇక్కడ ఒకటి ఉంది. ఓకే, పాదులన్నీ మట్టిలో మట్టి కంటుకుపోయి చాలా మామూలు దోసకాయలు ఉంటాయి కదా, అవన్నీ పోయినాయి. లాస్ట్ వీక్ ఉండే కదా, ఇంకా ఉండాలి. కరివేపాకు, వంకాయ, ఇంకోటి ఎక్కడో కనపడింది నాకు. రెండు వంకాయలు దొరికినాయి. దోసకాయ, ఆనపకాయ ఎక్కడ ఉన్నాయి, ఇక్కడ చూసాను. అట్టవేప ఇక్కడ ఆనపకాయ, ఇది ముదిరిపోయింది. అమ్మో, ఇది ఫుల్ ముదిరిపోయిందండి. విత్తనాలు వదిలేద్దాం. చెర్రీ టమాటోస్ స్టార్ట్ అవుతున్నాయి కాయలు. ఓకే, ఇక్కడ ఆనపకాయ ఇంకోటి ఉండాలి. ఇది చిన్న కాయ, కోసేద్దాం, లేకపోతే దానిలాగా ముదిరిపోద్ది. లాస్ట్ టైము అలాగే ఉందనుకో వదిలేసాం కదా. సో ఇవి వచ్చినాయండి దోసకాయలు వచ్చినాయి, కీర దోసకాయలు బాగా వచ్చినాయి. కొన్ని పాదులు అటువైపు కుళ్ళిపోయినాయి. తర్వాత మొన్న పెట్టాము ఇక్కడ కాకరకాయలు అవి. వర్షాలు బాగా పడుతున్నాయి అంటే ఇక్కడ కుళ్ళిపోతున్నాయి అమ్మ, విత్తనాలు చాలా పెట్టాం పోయినాయి అన్నాడు దేవుడు. బట్ ఇవన్నీ బోనస్సే కదా, సో చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ నుండి ఇవన్నీ కూడా తినే దోసకాయలే కిరా. ఓకే, సో అటు ఏమొస్తున్నాయో కూడా చూద్దాం. ఇక్కడ దోసకాయలు ఉన్నాయి, ఇవి కూడా కోసేద్దాం. చాలా ఎక్కువ వర్షాలు పడుతున్నాయండి, అతివృష్టి అనావృష్టి అయిపోతుంది కదా. సాంబార్ దోసకాయలు ఉంటారు అవి. ఇంకోటి ఉంది ఇక్కడ.
ఇవాళ దోసకాయలు యాడ్ అయినాయి అండి. అండ్ మొన్న కట్ చేసాం కదా, చూడండి ఒకసారి ఎంత వెలుతురు వచ్చిందో. అండ్ ఇక్కడ పాము వచ్చిందంట, పాము కనపడిందంట 2-3 డేస్ క్రితం. సో మొత్తం అంతా క్లీన్ చేసి పడేశారు, అన్నీ పీకేసి గడ్డి ఎప్పుడు పీకుతాము, గుబురుగా ఉన్నాయన్నీ కూడా తీసేశారు. చెమ్మకాయ పాదులు కూడా ఉండే కదా లాస్ట్ వీక్, ఇవి చాలా కోసం చెమ్మకాయలు, ఈ వీక్ మొత్తం పీకేసినట్టున్నారు. ఓకే, చెమ్మకాయలు కూడా కోసేద్దాం. ఈ పాదు చాలా పెద్దది ఉండేదండి, అటువైపు ఆ చెట్టు మీదకి ఎక్కేది కదా, ఈ కొంచెం తీసేసినట్టున్నారు, పాదులు తీస్తారు, తగ్గినాయి ఇక్కడ. కోస్తాను ఇది ముదిరిందా? ఓకే, ఇంకా అక్కడ ఉన్నాయి, అక్కడ కొత్త పాదులు వేసింది. ఇక్కడ ఉంది కాయలు, చెమ్మకాయలు ఇంకా ఆ మొక్కకు ఉంటాయి. ఓకే, ఇదిగో మొత్తం విత్తనాలు తింటున్నట్టున్నాయి, మొత్తం ఇలా పీచు పీచు చేసేస్తాయి, ఫామ్లో అస్సలు బతకనివ్వు. ఓకే, కంది మొక్కలు కొంచెం హైట్ పెరిగినాయి చాలా బాగా, అంటే మొన్నటి వరకు కనపడలేదు ఇవి, సడన్గా వర్షాలు పడటము అండ్ పెట్టి 1.5 మంత్ అయ్యింది కదండి, చక్కగా ఎదిగినాయి, ఇంకా పూత స్టార్ట్ అవుతుంది. సో ఈ ఇయర్ మిగిలినవి వాటికి కుదరకపోయినా మనం అంటే నీడొచ్చేసి లేకపోతే పెద్ద పెద్ద చెట్ల పక్కన కూరగాయలు పండట్లేదు అనే ప్లేసుల్లో నేను కంది వేయించాను. ఈ ప్లేసెస్ అన్నీ 2-3 టైమ్స్ ట్రై చేసి ఇంకా ఎన్నిసార్లు పెట్టినా పాదులు రావట్లేదని మనం డిసైడ్ అయినాక కందులు పెట్టించాను. కానీ అవన్నీ ఆ ప్లేస్లో వీటికి సూట్ అయినాయి. సో ఈ ఇయర్ కొంచెం ఏమో ఎన్ని కేజీ మనం చెప్పలేం, కానీ ఇవి బాగా పెరుగుతున్నాయి, చూద్దాం. ఏదో ఒకటి ప్లేస్ వేస్ట్ అవ్వకుండా అవి దేనికి సూటబుల్గా ఉంటే అవి పెరగాలి. ఓకే, అండ్ ఇదిగోండి కొండమామిడి పూత అండ్ చిన్న పిందెలు, లాస్ట్ టైం పూత కాపు వచ్చింది. కాకపోతే ఇవన్నీ ఇప్పుడు దగ్గరికి అయిపోయినాయి, ఇవి ఎఫెక్ట్ చేస్తాయా ఏమో. నీడ కూడా లేకుండా కొంచెం కట్ చేస్తాం కదా ఇవి స్టార్ ఫ్రూట్స్ కూడా, చూద్దాం నెక్స్ట్ సీజన్లో ఎలా కాస్తాయి. ఓకే, స్టార్ ఫ్రూట్స్ ఈ పుల్లగా ఉంటాయి, ఎందులో వేసుకుంటానికే పనికొస్తాయి. కాకపోతే ఇవి బలంగా లేవు, రాలిపోతాయేమో. ఇంకే పచ్చళ్ళలోకి వాటిలోకి బాగుంటాయి. ఎక్కడ నాకు కనపట్లా. ఇవా చిన్నగా ఉన్నాయి, పైన ఉన్నాయి, అందవు. చాలండి. చెమ్మకాయలు. చెమ్మకాయలు కూడా ఉన్నాయి. అండ్ ఈ మొక్క ఇంచుమించు మనం 1 ఇయర్ నుండి హార్వెస్ట్ చేస్తున్నాం. లాస్ట్ వింటర్లో ఎప్పుడో పెట్టినట్టు గుర్తు. మళ్ళీ ఆల్మోస్ట్ వింటర్ వచ్చేసింది. సో ఫస్ట్ టైం నేను చెమ్మకాయ సీడ్స్ అవి పెట్టినప్పుడు అవి సమ్ వింటర్ వెజిటేబుల్లో లేకపోతే సీజనల్ అనే ఉద్దేశంతోనే పెట్టాను. బట్ తర్వాత అవి కాస్తూనే ఉన్నాయి కదా, సో మొక్క అలాగా కొన్నిసార్లు వదిలేదాన్ని. లాస్ట్ ఇయర్ కూడా అది కాస్తుందని వదిలేసి కొత్త విత్తనాలు పెట్టి అవి ఫ్రూటింగ్ స్టార్ట్ అయినాక అప్పుడు పాత మొక్క డల్ అయిపోయి తక్కువ కాపు వచ్చినప్పుడు అది పీకేసాం అన్నమాట. సో ఇది చాలా ఫస్ట్ టైం ఎవరికైనా ఇచ్చామనుకోండి, ఇవి తెలియదు, బయట దొరకవు కదా, చాలా ఎంజాయ్ చేస్తారు. అలాంటప్పుడు ముందుసారి ఇచ్చినప్పుడు ఏంటంటే వండుకున్నప్పుడు వాళ్ళు రెసిపీ కూడా చెప్తాను నేను. తర్వాత మంచి మంచి కాంప్లిమెంట్స్ కూడా వస్తాయి ఈ ఎస్పెషల్లీ ఈ వెజిటేబుల్కి. డ్రాగన్ ఫ్రూట్స్ కూడా కాస్తున్నాయండి, పర్వాలేదు బాగానే కాస్తున్నాయి. మనం హార్వెస్ట్ కోసినప్పుడు రెడీగా రెడ్ కలర్లో ఉన్నవే మీకు కనపడుతున్నాయి. ఇన్ బిట్వీన్ రెడీ అయినవి దేవుడు వాళ్ళు కోసుకుంటారు, కొన్ని ఉడతలు తింటాయి. తర్వాత ఇక్కడ ఒక స్పాంజ్ కార్డ్ ఉంది, కానీ నాకు అందేలా లేదు. మళ్ళీ అలా అయ్యో అది కొరికేస్తుంది చూసారా. ఎక్కువ శాతం వెజిటేబుల్స్, ఫ్రూట్స్ కూడా, ఫ్రూట్ ట్రీస్ అన్నీ, సీతాఫలకాయలు వీళ్ళన్నీ కూడా ఉడతలు తింటున్నాయండి. సో అది వదిలేసాను. మొన్న స్టార్ ఫ్రూట్స్ కాయ రెడీ అయింది, కోసాడు దేవుడు, కొట్టేసాం కదా. అలాగే ఇక్కడ ఈ ప్లేస్ కూడా మొత్తం నీడొచ్చేస్తుంది, కింద ఏం పెరగనివ్వట్లేదని ఈయన కొమ్మలు వేసేయమన్నారు. సో ఇక్కడ కూడా కొంచెం తీసేయాల్సి వస్తుంది. అసలు నిన్న అయితే రామాఫలం సీతాఫలం మొక్కలు తీసేద్దాం, నీడొచ్చేస్తుంది, అవి ఎప్పుడో కానీ కాయవు కదా అని అన్నారు.
ఇవి లాస్ట్ వీక్ బాగా ఎక్కువే వచ్చినాయి, మరి ఈ వారం కనపడుతుంది. ఇవి కూడా కొరికేసినాయి కొత్తిమీరకాయలు.
దొండపాదులు చూడండి, మొత్తం ఎండిపోయినాయి. అక్కడ ఎండిపోయినాయి, ఇక్కడ ఎండిపోయినాయి. మేబీ సీజన్ ఏమో, సీజన్ వల్ల ఏమో. కింద ఉన్నాయి. ఇదిగో లక్ష్మి కత్తిరినా. కొంచెం రౌండ్ గుత్తి బీరకాయలు మన టెర్రస్ మీదే ఎవరో నిన్న కామెంట్స్లో రాశారు, టెర్రస్ మీదే బాగా వస్తున్నాయి కదా అని. అది ముదిరిపోయి ఉంటుంది. ముదిరింది, విత్తనాలు కొద్దిగా ఇంకెక్కడ ఉన్నాయి కనపట్లేదు నాకు. ఇదిగోండి గుత్తి బీరకాయలు కొంచెం వచ్చినాయి. ఓకే, కాకరకాయలు, కొత్త అరటిపళ్ళు రెడీ అయినాయి. ఓకే, సో ఇది మెల్లిగా ఖాళీ చేద్దాం అనుకుంటున్నాం కదా, అయిపోయినాయి అయినట్టు తీసేస్తున్నాం. కొత్తవి ఏమైనా వచ్చినా ఎంకరేజ్ చేయట్లేదు. ఒకటే దేవుడు, అది ఇటువైపు వచ్చేసినాయి. అలాగా తీగ తీగ
ఇది దగ్గర అడిచిందమ్మా తీగల.
సరే దాని మీద పడుతుందేమో.
నిన్న మళ్ళీ మొక్కలు చేసి.
ఇటే ఇటే ఇది బల్లి బల్లి ఉంది. ఇవి ఈ మధ్యకాలంలో రాలేదండి. ఈ అరటిపళ్ళకి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు.
లే లే.
బరువుందా మీకు వస్తావా? మళ్ళీ ఇంకొక ఆకుకూర ప్యాచ్ వాళ్ళు పెట్టేసి వెళ్తాము. చెట్లన్నీ నీడొచ్చినవన్నీ తీసేసి చుక్కకూర కూడా పెడతాను ఇంకొకటి ఇంకో దగ్గర. ఇదిగోండి ఇది లాస్ట్ టైం వినాయక చవితికి మనము వదిలేసాం కదండి. ఒకసారన్నా లక్ష్మణ ఫలం అంటే ఈ సైజులో ఉంది, పండితే చూద్దామని. దేవుడికి కూడా అది తప్పే నేను చేసింది. బట్ ఏమైందంటే మేము వచ్చేటప్పుడు నెక్స్ట్ వీక్కి అది కాయ చాలా పెద్ద సైజ్ అయిపోయిందంట. 1 వీక్లో అంత పెరుగుద్దని అనుకోలేదు. దేవుడి మధ్యలో పొద్దున్న ఎప్పుడో నీళ్ళు పోయడానికి వస్తే కింద పడిపోయి 2-3 ఉడతలు చక్కగా ఫీస్ట్ చేస్తున్నాయంట. సో మన వరకు అంటే మెయిన్ థింగ్ ఏంటంటే పండితే ఎలా ఉంటుంది, ఎంత సైజ్ అవుతుంది, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కదా అని పత్రిలో నేను కొయ్యలేదు. సీతాఫలాలు అవి కోసిన ఇది చూద్దామని. బట్ ఉడతలు స్వామి తరపున వచ్చి తినేసినట్టే నేను ఫీల్ అయ్యాను అనమాట. కోసేయాల్సింది, తప్పు చేశాను అని అనిపించింది.
చేపలున్నాయి.
జాగ్రత్త, అటు వెళ్ళకండి.
పురుగు పురుగులు పురుగులు.
పైనే కొయ్యండి, కింద దిగొద్దు.
సరే, అరే ఇంకోటి మేడం.
పసుపు పువ్వులు ఉన్నాయండి. నాకు ఇవి చూడంగానే చక్కగా రోజుల్లోకి వస్తాయని భలే అనిపిస్తుంది. ఎన్ని నీళ్ళు హోల్డ్ చేస్తాయి. మంచి వాసన, పసుపు వాసన వస్తుంది. ఇంకా గోంగూర ఉంది. కాకరకాయ పాదులు చూడలేదు ఇక్కడ. ఈ లెక్కలో ఉండుంటే ఎతికితే దొరుకుతాయి.
బచ్చల కూర.
కాయ పైన కట్టర్ కట్ చేసి తీసేద్దాం.
ఏదో కట్టర్ ఉంది, తెచ్చాను నేను.
అక్కడ ఉంది.
నేతి బీరకాయ అండి. ఇది ఏకంగా పనస చెట్టు ఎక్కేసింది. సో ఇదండి ఇవాళ హార్వెస్ట్. ఇవాళ ఏమేమి వచ్చినాయి అంటే అరటిగెల, ఆకుకూరలు, గోంగూర, చుక్కకూర, బచ్చల కూర, ఓకే, పువ్వుల కోసం దేవుడికి దోసకాయలు వచ్చినాయి, చెమ్మకాయలు, మళ్ళీ కీర దోసకాయలు, కొంచెం బెండకాయలు, ఆనపకాయ, గుత్తి బీరకాయలు, కొంచెం నేతి బీరకాయ, డ్రాగన్ ఫ్రూట్, ఇవి సీతాఫలాలు మొత్తం కొట్టేస్తున్నాయండి. సో కొన్ని కొమ్మలు కూడా ఎరుక్కొట్టాం. వంకాయలు ఒక 2-3 వచ్చినట్టున్నాయి, 2 వచ్చినాయి. ఓకే, అంతే. సో ఇది ఇవాళ హార్వెస్ట్. మీకు నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all happy gardening. లోకా సమస్త సుఖినో భవంతు. ఓకే, అండ్ ఇక్కడ రాధా మనోహర్ మొన్న ఇక్కడ కట్ చేస్తాడు చూడండి, మొదలుకేస్తాడు దేవుడు. నీడ మెయిన్ ఏంటంటే చీకటి వచ్చేస్తుంది, తర్వాత దాని ఆకులు కొమ్మలు ఎక్కువైపోయి వేరే వాటిని డామినేట్ చేస్తున్నాయి. ఇక్కడ మన ద్రాక్షపాదు అవన్నీ పాకుతున్నాయి. అది కాకుండా పాము కూడా కనపడింది అనమాట. సో చాలా అదేంటంటే క్లమ్జీ క్లమ్జీగా అయిపోయి దాక్కుంటానికి స్పేస్ లాగా అనిపిస్తుంది. ఆ రూఫ్ ఎక్కేయటానికి అదిను. ఎలకలు కూడా వస్తున్నాయండి. ఎలకలు వచ్చి మొత్తం లోపలంతా పాడు చేస్తే లాస్ట్ వీక్ మా సాకి అమ్మ ఒకటి పట్టేసింది. సో అందుకని లాస్ట్ వీక్ తీసేద్దాం అని అనుకున్నాం, మేము వచ్చేటప్పటికి వేసేసాడు దేవుడు. ఓకే, సో ఈ లోపల మేము మెల్లిగా ఇవి కూడా ఖాళీ చేస్తే కొంచెం వెలుతురు వస్తుంది. ఈ హార్వెస్ట్ చేసినప్పుడు కూడా చీకటి వచ్చేస్తుంది టేబుల్ కూడా. ఓకే, సో ఇది ఇవాళ వీడియో.